NavaChaitanya competition YouTube ఛానల్కు స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ అందించే నవచైతన్య కాంపిటీషన్ ఇప్పుడు క్విక్గా రివిజన్ చేయడానికి, తేలికగా అర్థం చేసుకోవడానికి అనువుగా చక్కని వీడియో లెసన్స్ అయితే అందిస్తుంది. ఈ వీడియోలో అయితే మనం 10వ తరగతి బయాలజీలో శ్వాసక్రియ అనే పాఠ్యాంశం సంబంధించి మూడో వీడియో అయితే చూస్తున్నాం. ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే, ఆక్సిజన్ లేకుండా శక్తి విడుదలవుతుందా? శ్వాసక్రియలో ఆక్సిజన్ లేకుండా కూడా శక్తి విడుదలయ్యేటటువంటి సందర్భాలు ఉన్నాయా అనే దాని గురించి ఇక్కడ మనం అయితే చర్చించుకోవాలి. బహుశా కండరాలలో నిల్వ ఉన్న ఏటీపీ ఏడీపీగా మారడం వలన విడుదలైన శక్తి వలన పరిగెత్తడానికి కావలసిన శక్తి మనకు లభిస్తుందని భావించవచ్చు. అంటే కండరాల్లో ఉండేటటువంటి ఏటీపీ ఏదైతే ఉందో అది ఏడీపీగా మారడం వలన ఫాస్ఫరస్ అనేది విడిపోవడం వల్ల మనకి శక్తి విడుదలవుతుంది. ఈ విడుదలైనటువంటి శక్తి మనకు పరిగెత్తడానికి కావలసినటువంటి శక్తి ఇస్తుందని భావించవచ్చు. ఎందుకంటే తీవ్రమైన వ్యాయామ సమయంలో కండరాలలో ఏటీపీ నిల్వలు అర సెకండ్లోపే ఖర్చు అయిపోతాయి. కాబట్టి ముందుగా శక్తిని విడుదల చేసే ఆక్సిజన్ను తరువాత వినియోగించుకునే పద్ధతి అనుసరించాల్సి ఉంటుంది. అంటే మన శరీరం కండరాల్లో ఉండేటటువంటి ఏటీపీ నిల్వ అనేది మనం ఎప్పుడైనా సరే కాస్త హార్డ్గా మనం ఎక్సర్సైజ్ చేస్తామనుకోండి, అర సెకండ్లోనే ఖర్చు అయిపోతుంది. అలాంటి సమయంలో మనకి ముందుగా శక్తి విడుదల చేయాలి, తర్వాత ఆక్సిజన్ను వినియోగించుకునే పద్ధతి అనుసరించాల్సి ఉంటుంది. అయితే లాక్టిక్ ఆమ్లం కండరాలలో జతకూడినట్లయితే అది కండరాల నొప్పికి దారితీస్తుంది. అయితే లాక్టిక్ ఆమ్లం ఎప్పుడు వస్తుంది? ఇంతకుముందు మనం చెప్పాం, అవాయు శ్వాసక్రియలో ఆక్సిజన్ కానీ సఫిషియెంట్గా లేకపోతే అప్పుడు పైరువేట్లు అనేవి మనకి ఎలా మారుతాయి? లాక్టిక్ యాసిడ్లుగా మారుతాయి. ఫలితంగా కండరాలు అనేవి నొప్పినిస్తాయి. మనం సమాన దూరాన్ని నడవడం, వేగంగా నడవడం, నెమ్మదిగా వేగంగా పరిగెత్తడం చేసినప్పుడు దూరం సమానమే అయినప్పటికీ మన కాలి కండరాల్లో నొప్పి ఒక్కొక్క క్రియకు అధికమవుతున్నట్లుగా గమనించవచ్చు. ఒక సమాన దూరాన్ని తీసుకున్నాం అనుకోండి, ఒక 100 మీటర్లు, ఒక 200 మీటర్ల దూరాన్ని తీసుకొని ఒక సందర్భంలో మనం వేగంగా పరిగెత్తాము, మరో సమయంలో నెమ్మదిగా నడిచామనుకోండి. ఈ రెండు సందర్భాల్లో కూడా మనకి ఏమవుతుందంటే కండరాల నొప్పి మనకు ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంది, ఒకసారి మనకి తేడాగా ఉండవచ్చు. దీనికి కారణం కండరాల్లో అధికంగా లాక్టిక్ ఆమ్లం చేరడమే. అంటే సఫిషియంట్ ఆక్సిజన్ అందనప్పుడు మనకి అవాయు శ్వాసక్రియ జరిగి లాక్టిక్ ఆమ్లం అయితే ఏర్పడిపోతుంది. క్రియాత్మకమైనటువంటి కండరాల్లో వేగంగా ఉత్పత్తి అయినటువంటి లాక్టిక్ ఆమ్లం వ్యాయామం తర్వాత నెమ్మదిగా కండరాల నుండి తొలగించబడుతుంది. ఎప్పుడైతే మనం విశ్రాంతికి వచ్చామో ఉత్పత్తి అయిన లాక్టిక్ ఆమ్లం ఏదైతే ఉందో అది నెమ్మదిగా తొలగించబడుతుంది. ఫలితంగా మన కండరాల నొప్పి అనేది నెమ్మదిగా తగ్గడం జరుగుతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే క్రీడాకారులు కండరాల సాధారణ స్థితికి రావడానికి చాలా ఎక్కువ సమయం పడుతుంది. అయితే క్రీడాకారుల విషయంలో చూసుకుంటే కండరాలు సాధారణ స్థితి రావడానికి చాలా ఎక్కువ సమయం పడుతుంది. మరి ఈ గ్లూకోజ్ అనేది ఏదైతే మనకి జీర్ణం అవుతుందో ఈ ప్రక్రియ ఏంటో ఒకసారి చూద్దాం. గ్లూకోజ్లో మొదలయ్యే శ్వాసక్రియ విధానాలను స్థూలంగా క్రింది విధంగా ఉంటాయని ఇక్కడ మనకు ఒక పట్టిక ఇచ్చారండి. గ్లూకోజ్ అనేది ముందుగా మనకేమవుతుంది, 2 పైరువేట్లుగా విడిపోతాయి. పైరువేట్ అనేసరికి గుర్తుంచుకోవాలి, అందులో 3 కర్బన అణువులు ఉంటాయి. 3 కర్బన అణువులు ఉండేటటువంటి పైరువేట్లుగాను కొద్ది మోతాదులో శక్తి అయితే విడుదలవుతుంది. ఇది మొదటి దశనే ఇంతకుముందే మనం చెప్పుకున్నాం. ఇక రెండవ దశలోకి వచ్చేసరికి పైరువేట్లుగానే సఫిషియెంట్గా ఆక్సిజన్ ఉన్నట్లయితే వెంటనే మనకేమవుతుంది, వాయు సహిత శ్వాసక్రియ జరుగుతుంది. వెంటనే కార్బన్ డైఆక్సైడ్, నీరు అధిక మొత్తంలో శక్తి విడుదలవుతుంది. ఒకవేళ ఆక్సిజన్ కానీ తక్కువగా ఉన్నప్పుడు లేదా లేనప్పుడు అదే పైరువేట్లు మళ్ళీ ఏమవుతాయంటే అవాయు శ్వాసక్రియ జరుపుతాయి లేదా కిణ్వన ప్రక్రియలోకి పోతాయన్నమాట. ఈ ఫలితంగా మనకి లాక్టిక్ ఆమ్లము శక్తి విడుదలవుతుంది బ్యాక్టీరియాలో అయితే. అదే ఈస్ట్ సమయంలో తీసుకున్నట్లయితే ఇథనాలు, కార్బన్ డయాక్సైడ్ శక్తి విడుదలవడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ సమయంలో ఏం జరుగుతుందంటే క్రియాత్మక కండరాల్లో ఉన్న గ్లూకోజు లాక్టిక్ ఆమ్లంగా మార్చబడుతుంది. లాక్టిక్ ఆమ్లంలో ఉన్న శక్తి గ్లూకోజ్ అణువులలోని శక్తి కంటే చాలా తక్కువ. గ్లూకోజ్ నుండి లాక్టిక్ ఆమ్లం ఏర్పడినప్పుడు విడుదలయ్యే శక్తి మరలా ఏడిపి ఫాస్ఫేట్ నుండి ఏడిపిని తయారు చేయడానికి ఉపయోగించబడుతుంది. అంటే లాక్టిక్ ఆమ్లం ఏర్పడేటప్పుడు విడుదలైనటువంటి స్వల్ప మొత్తంలో శక్తి ఏదైతే ఉందో అది తిరిగి ఏడిపిని మళ్ళీ ఏటీపీగా తయారు చేయడానికి ఉపయోగించబడుతుంది అనమాట. 100 మీటర్ల పరుగు పందెంలో క్రీడాకారులు శాసించడం నిలుపచేసి పందెం తర్వాత రొప్పుతారు. ఈ దశలో కండరాలు అవాయు శ్వాసక్రియ ద్వారా గ్లూకోజ్ను విడగొట్టే శక్తిని విడుదల చేస్తాయి. తర్వాత మాత్రమే క్రీడాకారునికి కండరాలలో నిల్వ ఉన్న లాక్టిక్ ఆమ్లాన్ని తొలగించడానికి అవసరమైన ఆక్సిజన్ లభ్యమవుతుంది. అందువలన మనం తీవ్రమైన వ్యాయామం చేసినప్పుడు శరీరంలో ఆక్సిజన్ లోటు, ఆక్సిజన్ డెప్ట్ అనేది ఏర్పడుతుంది. ఈ లోటు తర్వాత జరిగే శ్వాసక్రియలో పూరించబడుతుంది. అంటే ఒక ఏదైతే క్రీడాకారుడు ఎక్కువ పరుగు పందెంలో పరిగెత్తి వచ్చిన తర్వాత వాడిని కూర్చోవడానికి అవకాశం ఇచ్చి మనకు గాలి రొప్పడం అయితే జరుగుతుంది. అంటే ఈ దశలో ఏమవుతుంది, కండరాల్లో మనకి అవాయు శ్వాసక్రియ జరిగి గ్లూకోజ్ ఉంటుంది, అంటే లాక్టిక్ యాసిడ్ తయారై ఉంటుంది. కానీ ఆ ప్రక్రియ అనేది తాత్కాలికంగా ఆగి మన గ్లూకోజ్ అనేది శక్తి విడుదల అవడానికి సహాయం చేస్తుంది అవాయు శ్వాసక్రియ ద్వారా. ఫలితంగా మనకి కొంత శక్తితో పాటు లాక్టిక్ ఆమ్లాలు అనేవి మన శరీరంలో ఏర్పడతాయి. ఏర్పడినప్పుడు విడుదలైన ఏ శక్తి ఏదైతే ఉందో మళ్ళీ దీన్ని మనం ఏడీపీని ఏటీపీగా మార్చడానికి ఉపయోగపడతాయి. మరి ఈ సందర్భంలో మనకి ఏమవుతుంది, ఆక్సిజన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాసేపు విశ్రాంతి తీసుకునేటప్పుడు నిరంతరంగా జరిగే శ్వాసక్రియలో ఈ ఆక్సిజన్ అనేది తిరిగి సప్లై చేయడం వల్ల మనకేమవుతుందంటే తిరిగి ఆ లాక్టిక్ ఆమ్లం అనేది తొలగించడం జరుగుతుంది. ఎక్కువ దూరం పరిగెత్తే క్రీడాకారులు నిరంతరం శ్వాసిస్తూ ఉండడం వల్ల వీరు పరిగెత్తే సమయంలోనే కొంత లాక్టిక్ ఆమ్లం తొలగించబడడం వలన ఎక్కువ సమయం అలసిపోకుండా పరిగెత్తగలుగుతారు.
వీళ్ళు అంటే క్రీడాకారులు ఎక్కువ దూరం పరిగెత్తేటప్పుడు రన్నర్స్ కానివ్వండి లేదా స్పోర్ట్స్ మ్యాన్ కానీ పరిగెత్తేటప్పుడు ఎక్కువగా వాళ్ళు గాలి పీలుస్తారు. ఇలా ఎక్కువగా గాలి పీల్చడం వల్ల ఎక్కడైతే కండరాలకు అవసరమైనటువంటి ఆక్సిజన్ లేనప్పుడు లాక్టిక్ ఆమ్లం తయారైందో మళ్ళీ వెంటనే ఆక్సిజన్ దొరకడం వల్ల తిరిగి మళ్ళీ లాక్టిక్ ఆమ్లం అనేది తొలగించడం, అదేవిధంగా శక్తి విడుదల అనేది జరుగుతుంది. దీనికోసమే క్రీడాకారులు శిక్షణ పొంది ఉంటారు. కండరాలలో లాక్టిక్ ఆమ్లం నిల్వ ఉండడం కండరాల నొప్పికి కారణమవుతుంది. శరీరానికి సరిపోయినంత విశ్రాంతి లభించినట్లయితే కండరాల అలసట తొలగిపోతుంది. అంటే కాస్త కండరాలు అనేవి మళ్ళీ మళ్ళీ ఈ ఏదైతే ఉందో గ్లూకోజ్ను వినియోగించుకునేటట్లు కాకుండా వాటికి కాస్త విరామ సమయం ఇచ్చినట్లయితే అందులో పేరుకుపోయినటువంటి లాక్టిక్ ఆమ్లం అనేది నెమ్మదిగా తొలగించబడుతుంది. అవాయు శ్వాసక్రియ. జీవుల శ్వాసక్రియలు ఆక్సిజన్ను గ్రహించి కార్బన్ డయాక్సైడ్ను విడుదల చేస్తాయి. సజీవులను ఆక్సిజన్ రహిత వాతావరణంలో ఉంచినప్పుడు ఉష్ణోగ్రతలో పెరుగుదల, కార్బన్ డయాక్సైడ్ విడుదల అవుతుంది. అయితే సజీవులను తీసుకుని మనం ఆక్సిజన్ రహిత ప్రాంతంలో ఉంచామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అక్కడ మనకి ఉష్ణోగ్రత పెరుగుతుంది, మొదట కార్బన్ డయాక్సైడ్ విడుదల అవుతుంది. అంతేకాకుండా గ్లూకోజ్ ద్రావణంలో ఈస్ట్ అనేది చాలా వేగంగా పెరుగుతుంది. నిజానికి వన్య రకాలైనటువంటి వైల్డ్ వెరైటీ ఈస్టులు యాపిల్, ద్రాక్ష వంటి పండ్ల తొక్కల నుండి తమ ఆహారాన్ని సేకరిస్తూ పెరుగుతుంటాయి. అంటే వన్యజాతికి సంబంధించినవి అడవిలో పెరిగేటటువంటి కొన్ని ఈస్టులు అయితే ఏం చేస్తాయి, యాపిల్, ద్రాక్ష పండ్ల తొక్కల మీద నుండే ఆహారాన్ని సేకరించుకుంటాయి. గ్లూకోజ్ ద్రావణంలో ఇంకా ఆక్సిజన్ ఉన్నదో లేదో తెలుసుకోవడానికి కొన్ని చుక్కల డయాజిన్ లేదా జానస్ గ్రీన్ బి ద్రావణాన్ని వేసి చూడండి. ఈ నీలిరంగు ద్రావణం ఆక్సిజన్ లభ్యత తక్కువైనప్పుడు గులాబీ రంగుకు మారుతుంది. అంటే ఇక్కడ మనకి ఒక చిన్న యాక్టివిటీ అయితే ఉంటుంది. అవాయు శ్వాసక్రియలో మనకు ఏదైతే ఉందో ఆక్సిజన్, అవాయు శ్వాసక్రియ జరిగేటప్పుడు ఆక్సిజన్ లేకుండా జరిగేటట్లు చూడడానికి ఒక యాక్టివిటీ అయితే ఉంటుంది. అయితే ఆ యాక్టివిటీలో మనం చేసేటప్పుడు ఆ పరికరంలో ఆక్సిజన్ ఉందా లేదా, అంటే పూర్తిగా ఆక్సిజన్ మనం తొలగించాలి. ఆక్సిజన్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి మనం ఏం చేస్తామంటే ఒక వర్ణక పదార్థాన్ని అయితే వాడతాం. దాన్నే డయాజీన్ గ్రీన్ లేదా జానస్ గ్రీన్ బి. గుర్తుపెట్టుకోండి, ఆక్సిజన్ లభ్యతను పరీక్షించడానికి వాడే పదార్థం ఏమిటి? Janus green B, diazine green. అవాయు శ్వాసక్రియ జరిగే సమయంలో కార్బన్ డయాక్సైడ్ విడుదలవుతుంది, ఇది మనందరికీ తెలిసిందే. ఇక ఫెర్మెంటేషన్ గురించి మాట్లాడదాం. ఇది 8వ తరగతిలో ఉండేటటువంటి చిన్న యాక్టివిటీ అయితే ఇవ్వడం జరిగింది. మైదా పిండిని ఈస్ట్ కలిపి చేసిన ప్రయోగంలో మైదా పిండి ఎందుకు ఉబ్బుతుంది? ఈ చర్యలో ఏ వాయువు విడుదలవుతుంది? సాధారణంగా చక్కెర ద్రావణం పైన ఈస్ట్ మిశ్రమాన్ని కదిలించకుండా ఆక్సిజన్ లభ్యత కాకుండా ఉంచితే కొంతసేపటికి తర్వాత దాని నుండి ఒక ప్రత్యేకమైనటువంటి వాసన వస్తుంది. దీనికి కారణం ఈస్ట్ చక్కెర ద్రావణాన్ని ఉపయోగించుకుని తయారు చేసిన ఇథనాల్ లేదా ఇథైల్ ఆల్కహాల్.
చక్కెర ఈస్ట్ ద్రావణం నుండి అంశిక స్వేదనం అనే ప్రక్రియ ద్వారా ఇథనాల్ను వేరు చేస్తారు. చక్కెర ద్రావణం కంటే ఉష్ణోగ్రత తక్కువ, అంటే చక్కెర ఏదైతే మనకి బాష్పీభవనం చెందుతుందో ఆ ఉష్ణోగ్రత కన్నా తక్కువ స్థానం వద్దనే మనకేమవుతుందంటే మనకు ఇథనాల్ అనేది మనకి మరిగిపోవడం అనేది జరుగుతుందనమాట. ఈ చక్కెర ద్రావణం కంటే ఉష్ణోగ్రత 70 డిగ్రీల సెల్సియస్ వద్దనే మరగడం వలన ఇది సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇథనాల్ని వేరు చేయడానికి కారణం ఏమిటంటే ఇథనాల్ అనేది 70 డిగ్రీల సెల్సియస్ వద్ద అది బాష్పీభవనం చెందుతుంది, లేదంటే మరుగుతుంది. దానివల్ల అది ఈ చక్కెర ద్రావణం నుండి సులభంగా మనం అంశిక స్వేదనం ద్వారా వేరుపరచగలుగుతాం. ఇదే విధమైనటువంటి వాసనను పులిసిన ఇడ్లీ, దోశ పిండి ఫ్రిడ్జ్లో నిల్వ చేసినది కాకుండా బయట మనం చేసినటువంటి పులిసిన ఇడ్లీ కానివ్వండి, దోశ పిండి కానీ చూసినట్లయితే ఈ వాసన మీరు రావడం గమనిస్తాం అన్నమాట. వాయు సహిత శ్వాసక్రియలో మాదిరిగానే ఈ పద్ధతి ద్వారా ఆక్సిజన్ లభ్యత తక్కువగా ఉన్నప్పుడు శక్తి విడుదల చేయబడుతుంది. అంటే ఏదైతే మనకు వాయు సహిత శ్వాసక్రియలో ఏ విధంగా అయితే శక్తి విడుదలవుతుందో ఇక్కడ కూడా మనకి శక్తి అయితే విడుదలవుతుంది. ఇక తర్వాత శ్వాసక్రియకు దహనానికి మధ్య సంబంధం ఏమిటి? రెండు సందర్భాల్లో కూడా ఏమవుతుంది, ఇక్కడ గ్లూకోజ్ అనేది మండించడం అయితే జరుగుతుంది. మరి వీటి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి? 18వ శతాబ్దం చివరి భాగంలో లావోయిజర్ నిర్వహించిన ప్రయోగాలు నిశిత పరిశీలన ద్వారా శ్వాసక్రియ దహనం వంటి చర్యే అని అభిప్రాయానికి వచ్చాడు లావోయిజర్. దహనము, శ్వాసక్రియ రెండు ఒకలాంటి చర్యలే అని అభిప్రాయానికి వచ్చాడు. అదే 1783లో లావోయిజర్ రాసిన వ్యాసాలలో ఇలా చెప్పాడు. ఎందుకంటే ఈ పాయింట్ మనకు చాలా ఇంపార్టెంట్, రెండు ఒకేలా ఉంటాయి. శ్వాసక్రియ ఒక దహనక్రియ, ఇది చాలా నెమ్మదిగా జరుగుతుంది. ఈ చర్యలో ఆక్సిజన్ కార్బన్తో మాత్రమే కాకుండా హైడ్రోజన్తో కూడా చర్య జరుపుతుంది అని చెప్పింది లావోయిజర్. కానీ రాబిన్సన్ అనే శాస్త్రవేత్త కూడా ఇలాగే చెప్పాడు, శ్వాసక్రియ అనేది ఒక విధమైనటువంటి దహనక్రియ, దీనివల్లనే జీవుల శరీరానికి ఉష్ణం లభిస్తుంది. సో రాబిన్సన్ దృష్టిలోను కూడా దహనక్రియే అండ్ లావోయిజర్ చెప్పినటువంటి విషయంలో కూడా శ్వాసక్రియ ఒక దహన ప్రక్రియ. అయితే రాబిన్సన్ చెప్పింది ఏంటంటే శరీరానికి కావాల్సిన ఉష్ణం అనేది ఈ ప్రక్రియలోనే వస్తుందని చెప్పాడనమాట. మరి అదే చక్కెరను మండించినప్పుడు ఏం జరుగుతుంది? చక్కెరను వేడి చేసినప్పుడు కార్బన్ డయాక్సైడ్ నీటితో పాటుగా శక్తి వేడి రూపంలో విడుదలవుతుంది. గ్లూకోజ్ మండించినప్పుడు కార్బన్ డయాక్సైడ్, నీరు, శక్తి విడుదలవుతాయి. అలాగే శ్వాసక్రియ సమీకరణంలో కూడా ఇవే పదార్థాలు విడుదలవుతాయి. కానీ రెండింటి మధ్య కొన్ని మౌలిక భేదాలు ఉన్నాయి. అంటే దహన ప్రక్రియలో కానీ లేదా శ్వాసక్రియలో కానీ మనకి విడుదలైనటువంటి అంత్య ఉత్పన్నాలు మాత్రం కార్బన్ డయాక్సైడ్, నీరు, అదేవిధంగా శక్తి అంటే వేడి రూపంలో విడుదలవుతుంది. అయితే రెండింటి మధ్యన ఏమైనా వ్యత్యాసాలు ఉన్నాయా? ఇది మనం గమనించుకోవాలి.
ప్రయోగశాలలో గ్లూకోజ్ను ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద మండించినప్పుడు మాత్రమే శక్తి విడుదలవుతుంది. ఇదే విధంగా మన శరీరంలో కణాలు జరిగినట్లయితే కణాలన్నీ మాడిపోతాయి. అంటే గ్లూకోజ్ని మీరు మండించాలనుకోండి, చాలా ఎక్కువ టెంపరేచర్ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అదే మన శరీరంలో అదే గ్లూకోజ్ అదే విధంగా మండించాలంటే శరీరంలో కణజాలన్నీ కూడా కాలిపోతాయి. కాబట్టి గ్లూకోజ్ మన శరీరంలో మండడానికి పెద్ద మొత్తంలో ఉష్ణమైతే అవసరం లేదు. ప్రయోగశాలలో ఒకసారి గ్లూకోజ్ను మండడం మొదలైతే ప్రక్రియ ఆపటం అంత సులభం కాదు. కానీ జీవకణాల్లో ఆక్సిజన్ సమక్షంలో గ్లూకోజు అత్యంత నియంత్రణలో మండించబడుతుంది. అదే కణ శ్వాసక్రియలో చూసుకున్నట్లయితే గ్లూకోజ్ అనేది చాలా నియంత్రణలో ఉంటూ అది విచ్ఛిన్నమైతే జరుగుతుంది, మండుతుంది. నీరు మంటలు ఆర్పేస్తుంది, కానీ కణాలలో చాలా ఎక్కువ నీరు ఉన్నప్పటికీ శ్వాసక్రియ జరుగుతూనే ఉంటుంది. ఆరు బయట మనం చూసుకునేటప్పుడు దహన ప్రక్రియను నీరు అనేది ఆర్పేస్తుంది, కానీ జీవకణాల్లో జరిగినటువంటి శ్వాసక్రియ జరుగుతూనే ఉంటుంది. మరి జీవకణాల్లో ఉష్ణం ఏ విధంగా విడుదలవుతుంది? చక్కెర లేదా గ్లూకోజ్ను మండించినప్పుడు ఉష్ణం వెలువడుతుందని మనకు తెలుసు. అదేవిధంగా సజీవులైన జంతువులు, మొక్కలు కూడా శక్తిని ఉష్ణ రూపంలోనే వెలువరిస్తాయి. శీతాకాలంలో స్వెట్టర్లు వేసుకున్నప్పుడు మనకు వెచ్చగా ఉంటుంది. అదే స్వెట్టర్ మన శరీరం విడుదల చేసినటువంటి ఉష్ణాన్ని వృధా కాకుండా కాపాడుతుంది. అదే మన శరీరంలో ఉపరితలం నుండి నిరంతరం ఉష్ణాన్ని కోల్పోతూనే ఉంటుంది. కాబట్టి మన శరీరం కోల్పోయిన ఉష్ణాన్ని పూరించడానికి నిరంతరం ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తూ ఉండాలి. దీనివల్ల శరీర ఉష్ణోగ్రత నిరంతరం స్థిరంగా ఉంటుంది. అదేవిధంగా అంటే ఈ స్వెట్టర్లో వేయడం వల్ల ఏమవుతుందంటే మన శరీరం అనేది ఉష్ణం కోల్పోకుండా స్థిరంగా ఉంచడం అనేది జరుగుతుంది. కణశ్వాసక్రియలో శక్తి విడుదలవుతుంది. దీనిలో కొంత భాగం ఏటీపీగా నిల్వ ఉంటుంది, కొంత భాగం వివిధ జీవరసాయన క్రియలకు నిర్వహించడానికి ఉపయోగించబడుతుంది. మిగతా శక్తి ఉష్ణ రూపంలో విడుదలవుతుంది. అంటే కొంత శక్తి వినియోగించబడుతుంది, కొంత శక్తి ఏటీపీలుగా నిల్వ ఉంటుంది, కొంత శక్తి ఉష్ణ రూపంలో విడుదలవుతుంది కణశ్వాసక్రియలో. పరిగెత్తడం వంటి ఎక్కువ శారీరక శ్రమతో కూడిన పనులు చేయడానికి ఎక్కువ శక్తి అవసరమవుతుంది. కాబట్టి శ్వాసక్రియ రేటు కూడా పెరుగుతుంది. అంటే మనకు ఏదైనా వ్యాయామం పని చేసేటప్పుడు, ఏదైనా మనం వ్యాయామం కానీ శారీరక శ్రమతో మనం పనిచేసేటప్పుడు ఎక్కువ శక్తి అవసరమవుతుంది. అదేవిధంగా శక్తి కోసం అధిక మొత్తంలో శ్వాసక్రియ రేటు కూడా పెరుగుతుంది. అయితే వెలువడే ఉష్ణ పరిమాణం కూడా పెరుగుతుంది. శ్వాసక్రియ రేటు పెరిగేటప్పుడు విడుదలయ్యే ఉష్ణ పరిమాణం కూడా పెరుగుతుంది. అందువలనే మనకు శరీరం నుండి ఆవిరి వస్తున్న భావన కలుగుతుంది. శారీరక శ్రమ చేసేటప్పుడు శరీరం నుండి మనకి ఎక్కువ ఆవిరి వచ్చినట్లు అనిపించడానికి కారణం, మనం ఎక్కువ పనిచేసేటప్పుడు శ్వాసక్రియ రేటు పెరుగుతుంది, ఫలితంగా ఎక్కువ ఉష్ణం అవుతుంది. ఆ ఉష్ణం అనేది మనం ఫీల్ అవుతూ ఉంటాం. శారీరక శ్రమ సమయంలో తగినంత ఆక్సిజన్ లభ్యత లేనప్పుడు కండరాలు అవాయు పద్ధతిలో శ్వాసిస్తాయి. అందువలన మనకి లాక్టిక్ ఆమ్లం విడుదలవుతుంది. ఇలా ఏర్పడిన లాక్టిక్ ఆమ్లం కండరాల్లో పేరుకుపోయినప్పుడు కండరాల్లో నొప్పి వస్తుంది. కండరాల నొప్పి అంటే కండరాలు పీకుతున్నట్టుగా, సాధారణంగా మనం నీరసంగా మనకు అనిపిస్తుంటుంది కదా లాక్టిక్ ఆమ్లం చేరడం వల్ల. కొంత విశ్రాంతి తర్వాత మనం సాధారణ స్థితికి వస్తాం. అంటే దీర్ఘ శ్వాసలు తీసుకోవడం కానీ, మనం ఎక్కువసేపు చేయడం కానీ, లేదా విశ్రాంతి తీసుకునేటప్పుడు ఆ పేరుకుపోయిన లాక్టిక్ ఆమ్లం అనేది మళ్ళీ ఏటీపీలుగా మారడం అయితే జరుగుతుంది. దీర్ఘ శ్వాసలు తీయడం తిరిగి మన శక్తిని పుంజుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. దీర్ఘ శ్వాసల ద్వారా మనం ఎక్కువగా గాలి పీల్చుకున్నప్పుడు ఎక్కువ ఆక్సిజన్ మన శరీరానికి సప్లై చేయబడి మనం తొందరగా కోలుకునేటట్లుగా మనకు సహాయం చేస్తుంది. వాయు మార్పిడి వ్యవస్థ మరి పరిణామం ఎలా ఉంటుందో చూద్దాం. వాయు మార్పిడి అనేది జీవులన్నింటిలోనూ జరిగే సాధారణమైనటువంటి జీవ ప్రక్రియ. కానీ అన్ని జీవుల్లోనూ ఇది ఒకే విధంగా జరగదు. అంటే వాయు మార్పిడి అనేది చాలా ఖచ్చితంగా అవసరమే. కానీ అన్ని జీవుల్లో ఒకేలా ఉంటుందంటే జీవి యొక్క పరిమాణము, నిర్మాణం ప్రకారం అది ఒక్కొక్క జీవిలో ఒక్కో విధంగా ఉంటుంది. వాటి కూడా మనం చూడాలి. అమీబా వంటి ఏకకణ జీవులు, హైడ్రా, ప్లెనేరియా, గుండ్రటి పురుగులు, వానపాములు వంటి బహుకణ జీవులు శరీర కుడ్యం ద్వారా వ్యాపన పద్ధతిలో ఆక్సిజన్ను గ్రహించడం, అలాగే కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేయడం నిర్వహిస్తాయి. చూడండి, వ్యాపన పద్ధతి అమీబా, హైడ్రా, ప్లెనేరియా, గుండ్రటి పురుగులు, వానపాము. ఓకేనా? ఇవన్నీ కూడా మనకి వాయు మార్పిడి అనేది వ్యాపన పద్ధతిలో జరుగుతాయి. ఇతర బహుకణ జీవుల్లో ప్రత్యేక జలావాసాల్లో నివసించే జీవులైతే వివిధ రకాలైనటువంటి తమ జీవన విధానాన్ని అనుగుణ్యంగా లభ్యత, ప్రసరణ వ్యవస్థలు, రక్తం మొదలైన శ్వాస అవయవాలు అభివృద్ధి చెందాయి. అంటే ఇక కాస్త మనం జలావాసంలో ఉండే జలచరాలుగాను చూసుకున్నట్లయితే వాటి శరీర నిర్మాణానికి ఆధారంగా లేదా నీటి ప్రసరణకు అనుగుణంగా వాటిలో ప్రత్యేక శ్వాస అవయవాలు అయితే అభివృద్ధి చెందుంటాయి. ముందుగా బొద్దింక, మిడతల వంటి కీటకాల్లో చూసుకున్నట్లయితే మనకు వాయునాళ వ్యవస్థ ద్వారా శ్వాసక్రియ జరుగుతుంది. బొద్దింక, మిడత కీటకాలు వాయునాళ వ్యవస్థ కనిపిస్తుంది. ఈ వాయునాళ వ్యవస్థలో వాయునాళాలు అనే గొట్టాలు శరీరం అంతటా వ్యాపించబడి అమర్చబడి ఉంటాయి. ఈ వాయునాళాలు వాయునాళికలుగా చీలి కణాలకు ఆక్సిజన్ నేరుగా అందిస్తాయి. అంటే ఏదైతే వాయునాళాలు ఉన్నాయో వాయునాళాల ద్వారా నేరుగా ఆక్సిజన్ అనేది సేకరించడం, అంతేకాకుండా వాయునాళికల ద్వారా శరీరం నుండి ప్రతి కణానికి కూడా అందించడం అనేది జరుగుతుంది. ఇక చేపలకు వద్దామండి. జలచరాల్లో చేపలు కొన్ని జలచర జీవులు శ్వాసక్రియ కోసం మొప్పలు అనే ప్రత్యేకమైనటువంటి అవయవాలను అభివృద్ధి చేసుకున్నాయి. అంటే వీటిని గిల్స్ అంటాం, మొప్పలు. ఈ మొప్పల కుడ్యాలు పల్చగా ఉండి ఎక్కువ రక్తకేశ నాళికలను కలిగి ఉంటాయి. వీటి ద్వారా వాయు మార్పిడి జరుగుతుంది. అంటే ఈ మొప్పల ద్వారా నీరు అనేది అవతలకు వెళ్ళేటప్పుడు ఈ మొప్పల్లోకి ఆక్సిజన్ అనేది చేరడం, అదేవిధంగా మొప్పల నుండి కార్బన్ డైఆక్సైడ్ అనేది నీటిలోకి రవాణా చేయడం జరుగుతుంది. కాబట్టి చేపల్లో జరిగే శ్వాసక్రియ మొప్పల ద్వారా శ్వాసక్రియ.
ఓకేనా? సో దీన్ని మనం గిల్ రెస్పిరేషన్ లేదా బ్రాంచియోల్స్ అంటాం అనమాట. ఇక చేప నోరు తెరిచి కింద దవడ మధ్య భాగాన్ని కిందకు లాగడం వల్ల నీరు లోపల ప్రవేశిస్తుంది. ఇప్పుడు నోరు మూసి కింద దవడ మధ్య భాగాన్ని పైకి లేపడం ద్వారా నీరు గ్రసని లోపలకు నెట్టబడుతుంది. గ్రసన నుండి నీరు లోపల గ్రసని రంధ్రం ద్వారా మొప్ప చీలికల ద్వారా మొప్పల పైకి ప్రవహిస్తుంది. మొప్పలు నీటిలోని తడుపబడి నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ని గ్రహిస్తాయి. చర్మం ద్వారా ఈ విధంగా మనకి మొప్పల ద్వారా అంటే నోరు అనేది కిందకు నోటి దవడ అనేది కిందకి లాగడం, వెంటనే నీరు లోపలికి వెళ్ళడం, వెంటనే దవడ మూయడం, ఆ ప్రెజర్తో ఆ పీడనంతో గ్రసనలోకి నీరు వెళ్ళడం, గ్రసనలో తర్వాత మొప్పల పైకి వెళ్ళడం, మొప్పల్లో ఉండేటటువంటి ఆ రక్తనాళాల్లోకి ఆక్సిజన్ అనేది సేకరించడం అయితే జరుగుతుందన్నమాట. ఇక తర్వాత చర్మం ద్వారా జరిగేటటువంటి వాయు మార్పిడి చర్మీయ శ్వాసక్రియ అంటారు. ఈ విధమైన శ్వాసక్రియ కప్ప, అదేవిధంగా సాలమెండర్ వంటి ఉభయచరాల్లో మనకైతే కనిపిస్తుంది అనమాట. కప్పలో మనకి ఏం కనిపిస్తుంది? చర్మ శ్వాసక్రియ కూడా కనిపిస్తుంది. కప్పలు చర్మం, ఊపిరితిత్తులు, ఆస్యగ్రహణి కుహరం ద్వారా కూడా శ్వాసించగలవు. ఇప్పటివరకు మీరు చర్మం, ఊపిరితిత్తుల గురించి అయితే తెలుసుకున్నారు. ఇంకా ఆస్యగ్రహణి కుహరం ద్వారా కూడా ఇవి శ్వాసించగలుగుతాయి. భౌమ జీవులైనటువంటి సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు ఊపిరితిత్తుల ద్వారా శ్వాసిస్తాయి. ఇవి మనకు కనిపించేటటువంటి శ్వాసక్రియ విధానాలు సాధారణంగా జంతువుల్లో. ఈ విధంగా మనకి ఇంపార్టెంట్ ఏదైనా ఉందా అంటే ఈ జీవక్రియ ఏదైతే శ్వాసక్రియలో మనం మాట్లాడుకుంటున్నామో ఇది ఒక జీవి ఇచ్చి అది ఏ విధంగా జరుగుతుంది అనే ప్రశ్న అయితే మనకి అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఈ పాఠ్యాంశంలో ఈ ప్రత్యేకంగా ఈ భాగాన్ని అయితే 1కి 2 సార్లు అయితే చూసుకోవాలని ఆశిస్తున్నా. ఈ వీడియో పైన మీ కామెంట్స్ కానీ సలహాలు కానీ కింద నా కామెంట్స్లో ఇవ్వండి. అదేవిధంగా మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ని మీ స్నేహితులకు, మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.